Hi friends, welcome to Lakshmi's kitchen. Friends, ఈరోజు అయితే సండే కదా, అందుకు నేను చికెన్ పకోడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కావలసినంత ఇంగ్రీడియంట్స్. అర కేజీ చికెన్ అనమాట. కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అలాగే కారం కూడా వేసుకోవాలన్నమాట. కారం వేసిన వెంటనే ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లక్ష్మీస్ కిచెన్ ఛానల్కి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అందులో పౌడర్ చేసి పెట్టుకున్నాను, ధనియాలు ఇవన్నీ కలిపి వేసి అందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న వెంటనే ఈలోపు కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి తగినంత. మీ దగ్గర ఉంటే శనగపిండి వేసుకోండి ఫ్రెండ్స్, నేనైతే వేయలేదు. ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండి వాటర్ని వేసుకోవాలని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ మ్యాష్ చేసిన మిశ్రమాన్ని మ్యాష్ చేసిన మిశ్రమాన్ని చూడండి ఫ్రెండ్స్, బయట తీసి అలా అరగంట సేపు ఉంచుకోవాలన్నమాట ఫ్రిడ్జ్లో. నేనైతే అలానే ఉంచాను అనమాట, ముందుగుండా తయారు చేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక ఇది పుదీనా ఆకుల్ని మెత్తగా ఇచ్చేసి కుండలా తరిమేసి వేసుకోవచ్చు. నేను వేసాను ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని నూనె వే వేడెక్కనివ్వాలన్నమాట ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన వెంటనే ఈ మిశ్రమాన్ని ఒక్కొక్క ముక్కలుగా చే విడదీసుకొని వేసుకోవాలన్నమాట పకోడీకి. చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా కుదిరిందో మీరు చెప్పండి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ నాన్ వెజ్కి ఎప్పుడైనా సరే కొంచెం కారం ఎక్స్ట్రా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆ మాత్రం కారం లేకపోతే బాగోదు నాన్ వెజ్కి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకోవాలన్నమాట. మరొకసారి తిరగ వేసుకోవాలన్నమాట. తిరగ తిప్పుకోవాలి చికెన్ ముక్కల్ని. తిప్పుకున్న వెంటనే మంచి కలర్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఫుడ్ కలర్ వేసాం కాబట్టి లైట్గా. అది అన్నిటిలో యూజ్ చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది మంచిది కాదనేసి అంటారని విన్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, అలా తిరగవేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. ఎందుకంటే ఇంతకుముందు ఒక వీడియోలో చేశాను అనమాట, వీడియో ఇది అయిపోయిందని చెప్పాను కదా, మరి పదిసార్లు నేనైతే చెప్పదలుచుకోవట్లేదు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేశాను అనమాట. చూడండి, తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రెండ్స్ చూడండి ఇలా వేగిందనమాట. మరి కాసేపు వే వేగనిచ్చుకోవాలన్నమాట. మరి కొంచెం రావాలి, ఎందుకంటే మెత్తగా ఉంది, ఉడకలేదు కొంచెం లైట్గా. ఎందుకంటే లోపల మాత్రం ఉడకపోతే మట్టుగా బాగోదు ఫ్రెండ్స్. చూడండి అయిపోయింది. చూడండి, నేను వేరే ప్లేట్లో తీసుకుంటున్నాను అనమాట. మీరు సర్వ్ చేసుకోవడానికి ఆనియన్స్ అయినా నిమ్మకాయ అయినా నెక్స్ట్ సాసులు, ఇటువంటివి ఏవైనా సాసులు ఏవైనా ఉంటే మీరు యూస్ చేసుకోవచ్చు. నేనైతే టమాటా సాస్ వేసి పెట్టాను అనమాట ప్లేట్తో. అందులో ముంచుకొని తింటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ పకోడీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, అంత బాగా వచ్చిందో. నాకైతే కనుక చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్ష్మీస్ కిచెన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.